శ్రీమతి సోనియా గాంధీ గారి అభయహస్తం ద్వారా ఈ ఆరు గ్యారంటీ పథకాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రకటించడం జరిగింది. అధికారం రాగానే వెంటనే వెను వెంటనే దొరగాడి గడి అని చెప్పుకున్న ప్రగతి భవనం కంచెను మొత్తం కూడా తొలగించేసి సామాన్య ప్రజలు కూడా తమ ఇబ్బందుల్ని, తమ కష్టాలని, తమ సుఖాల్ని చెప్పుకోవడం కోసం మహాత్మా జ్యోతిరావు పూలే పేరు మీద ఆ ప్రగతి భవన్ని ప్రకటించడం జరిగింది. చాలా చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మొదటిగా పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ జీవిత ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రెండు పథకాలని ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్లకు ఏ మాట చెప్పామో ఆ మాట కట్టుబడి ఈ రోజు మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు వందల రూపాయలకు సిలిండర్, ఇలా చెప్పుకుంటూ పోతే ఇచ్చిన పథకాలు మొత్తం కూడా congress ప్రభుత్వం అమలు చేస్తుంది. రేవంత్ రెడ్డి నాయకత్వాన బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు నిర్విరామంగా గ్రామాలు, అదేవిధంగా విలేజ్ తిరుగుతూ మొత్తం కూడా ఈ కార్యక్రమాలు మొత్తం కూడా నిర్వహణ చేయడం ప్రజల వద్దకు తీసుకోవడం జరుగుతుంది. వారికి ప్రత్యేకంగా mahabubabadని ఒక కొత్త మార్కు మురళీనాయక్ గారు చూపిస్తారని చెప్పి గతంలో తొమ్మిది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో ఈ mahabubabad నియోజకవర్గం బతుకు జీవుడు అని చెప్పి వెల్లదీశారు. వ్యాపార వర్గాలు కావచ్చు, ఇతర వర్గాలు కావచ్చు, ఎంత నష్టపోయారో మీ అందరూ తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మన మురళీనాయక్ గారిని సుమారు యాభై ఒక్క వేల మెజార్టీతో బ్రహ్మాండంగా మన mahabubabad నియోజకవర్గం గెలిపించడం జరిగింది. మన కోరికలు కానీ మన ఇబ్బందులు కానీ వారు వమ్ము చేయరని చెప్పి బ్రహ్మాండమైన పరిపాలన కొనసాగిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి.
ప్రజల కోసం ప్రవేశపెట్టిన పథకాలని చాలా మంచి మాట చెప్పారు. దానిలో భాగంగా మనకి మనం గతంలోనే చూసాము ఉచిత విద్యుత్ మహిళలకి, అది కూడా ఎంతో ఉపయోగకరంగా ఉందని చాలా మంది చెప్తుంటే మనం వింటున్నాం. అదేవిధంగా రెండు వందల లోపు యూనిట్లు విద్యుత్ వినియోగించుకునే వారికి free current bill, current bill లేకుండా ఆ యొక్క పవర్ సప్లై అనేది ఉంటుంది. దానికి కూడా మన ఇప్పుడు మన డిఈ గారు చెప్పారు ఏంటంటే మన mahabubabad మండలంలో దాదాపు నైన్టీ ఫోర్ పర్సెంట్ కనెక్షన్ విద్యుత్ వినియోగదారులందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులవుతున్నారని చెప్పారు. కాబట్టి ఇది మనందరికి కూడా ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేస్తూ సార్ చెప్పారు, మేము ఈ యొక్క పథకం మనకి మామూలుగా రాలేదు, మన కొత్త ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటు అయిన తర్వాత మేమందరం కూడా గ్రామాల్లోకి వెళ్ళి అదేవిధంగా మున్సిపాలిటీలో వార్డుల్లోకి వెళ్ళి వార్డు సభలు, గ్రామ పంచాయతీ సభలు పెట్టి ఆ సభల ద్వారా మీ అందరి దగ్గర కూడా దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. వాటి ద్వారా ఇప్పుడు ఈ పథకాన్ని తిరిగి మీ అందరి దగ్గర చేర్చడం జరుగుతుంది. దీని మీద ఎటువంటి అపోహలు అవసరం లేదు. ఒకవేళ ఎవరికన్నా రాకపోయినా మన డిఈ గారు చెప్పినట్టు మున్సిపాలిటీ పరిధిలో మున్సిపాలిటీ ఆఫీసులో ఒక హెల్ప్ డెస్క్ పెట్టారు. అదేవిధంగా రూరల్ పరిధిలో ఎంపీడీ ఆఫీసులో కూడా ఈ ప్రజాపాలన సేవా కేంద్రాన్ని ఒకటి పెట్టారు. మీకు ఎవరికన్నా ఈ పథకాలు వర్తించకపోతే మీ దగ్గర ఉన్న రసీదు తీసుకెళ్లి అక్కడ ఎంక్వైరీ చేసి దానిలో ఏం జరిగిందని తెలుసుకొని మళ్ళీ నెక్స్ట్ మంత్ దాన్ని మీకు ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చేయడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. మేము గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఎక్కువ ప్రజాపాలన అప్లికేషన్ తీసుకుంటే కరెంటు మీటర్ ఉందంటే ఎవరు కూడా దాదాపు ఊర్లో ఒక వంద ఇళ్ళు ఉంటే పది ఇళ్ళకే కరెంటు మీటర్ కనపడుతుంది. మిగిలిన అందరూ కూడా ఆ వైర్లకి వాటిని అటాచ్ చేసి మీరు పవర్ వినియోగించుకోవడం జరుగుతుంది. అది ఒక రకంగా నేరం, ఇంకో రకంగా మీకు అనవసరంగా ఈ పథకం అనేది చేజారిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా మన ఇక్కడ కూర్చున్న ప్రజలందరూ కూడా మీరు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు అందరూ కూడా కరెంటు మీటర్లు తీసుకునే విధంగా వారిని ప్రోత్సహించి మన మీ సేవలో హండ్రెడ్ రూపీస్ డీడీ కడితే వారందరూ కూడా కరెంటు మీటర్ విద్యుత్ డిపార్ట్మెంట్ వారే డైరెక్ట్ గా వచ్చి మీకు కాంటాక్ట్ చేసి ఇస్తారు. కాబట్టి అందరూ కూడా కరెంటు మీటర్ తీసుకున్న తర్వాత ఈ యొక్క పద పథకాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నా. అదేవిధంగా మన మిగతా పెద్దలు చెప్పినట్టు అతి త్వరలోనే ఐదు వందల రూపాయలకి సిలిండరు, అది కూడా పేద ప్రజలకు ఎంతో ఉపయోగం. అతి త్వరలో ఆ పథకం కూడా లాంచ్ అవబోతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు, అదేవిధంగా ఈ యొక్క mahabubabad నియోజకవర్గంలో ఈ యొక్క అభివృద్ధి పనులకు నిరంతరం ప్రజల్లో ఉంటూ అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్న గౌరవ ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా విద్యుత్ ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
రెండు మాసాలలోనే ఎలక్షన్ల కంటే ముందు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉందో వచ్చిన రెండు నెలలు పూర్తి కాకముందే ఈ హామీలను అలాగే ప్రజలను అభివృద్ధి పథకంలో నడిపించాలనే లక్ష్యంతో మనకు ఈరోజు గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ లాంఛనంగా ప్రారంభించాలని చెప్పేసి ఈరోజు mahabubabad జిల్లా కేంద్రంలో మన ఎలక్ట్రిసిటీ ఎస్సీ నరేష్ గారు అలాగే డిఈ విజయ్ గారు వారి ఆధ్వర్యంలో ఇంత బృహత్తరమైన కార్యక్రమం, నాకు తెలిసి కరెంట్ డిపార్ట్మెంట్లో ఇంత పెద్ద ప్రోగ్రాం నా చిన్నప్పటి నుంచి నేను చూడలేదు. ఎందుకంటే ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన మనం చూసాం. ఇక్కడ ఇది గిరిజన జిల్లా, గిరిజన పార్లమెంట్ సెగ్మెంట్తో పాటుగా గిరిజన అసెంబ్లీ సెగ్మెంట్. ఇక్కడ మనకు గిరిజనులు అత్యధికంగా ఉంటారు. మనకు తెల్ల రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తొమ్ నూటికి నూరు శాతం వాళ్ళందరూ ఈ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కరెంటుకు మీరు నిజంగా కూడా లబ్ధిదారులు అవుతారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు మీరు ఎవరైతే ప్రజాపాలనలో భాగంగా మీరు ఉచిత విద్యుత్ కరెంటు కావాలని చెప్పేసి మీరు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు దాదాపు మనకు ముప్పై రెండు వేల ఏడు వందల ఇరవై ఏడు మంది లబ్ధిదారులు.
వీరందరికీ రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ వాడకం ఉంది కాబట్టి వాళ్ళందరికీ congress ప్రభుత్వం జీరో బిల్లింగ్ వేసే ప్రక్రియను ఈరోజు మనం మొదలుపెట్టాము. అదేవిధంగా మనకు ఈ మన mahabubabad జిల్లాలో మొత్తం ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఏడు వేల కుటుంబాలు వాళ్ళు బ్యాలెన్స్ గా ఉన్నారు, ఇప్పటి వరకు అప్లై చేసుకోలేని వాళ్ళు. దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ప్రజాపాలనలో కనుక మీరు ఈ సంక్షేమ పథకాన్ని మీరు అమలు చేసుకోకపోతే దయచేసి మీ తెల్ల రేషన్ కార్డులతో పాటుగా మీ ఆధార్ కార్డు లింక్ చేసుకొని సంబంధిత ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇది ప్రక్రియలో నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఏదో డెడ్ లైన్ పెట్టేసి ఈ నెల నుంచి ఈ నెలలోపే మేము ఇస్తాం, దాని తర్వాత వచ్చే దరఖాస్తులను తిరస్కరిస్తామనే ప్రక్రియ లేదు congress ప్రభుత్వంలో. దయచేసి మీరందరూ గమనించండి, నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ప్రజాపాలనలో మీరు అందుబాటులో లేకుండా ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు కూడా తిరిగి సంబంధిత ఎంపీడీఓ ఆఫీసులు, అలాగే మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీలోనే ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు లబ్ధిదారులు మీరు తప్పగా ఈ సదవకాశాన్ని మీరు వినియోగించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఎవరైతే ఇల్లు అద్దెకున్నారో కిరాయికున్నటువంటి యజమానులు కూడా మీరు దయచేసి అక్కడ ఉన్నటువంటి బిల్లును కూడా తీసుకొచ్చి మీరు ఒక సంబంధిత ఎంపీడీఓ ఆఫీసులో కనుక మీరు అప్లై చేస్తే కిరాయిదారులకు కూడా ఉచిత విద్యుత్ సౌకర్యం ఉంటుంది. దయచేసి మీరు గమనించండి, మీరు ఇద్దు అల్లె ఇద్దు ఇల్లు అద్దెకు తీసుకున్నా కూడా రెండు వందల యూనిట్ల కంటే తక్కువ ఒకవేళ కనుక ఉచిత విద్యుత్ వాడకం ఉంటే మీకు జీరో బిల్లింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరందరూ దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా మీరు హోల్డర్స్ పేరు మీద ఉన్నటువంటి డోర్ నెంబర్లు ఉన్నా కూడా మీరు ఈ కరెంటు మీటర్ మాత్రం మీరు అప్లై చేసుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నా. మీ అందరికీ కరెంటు మీటర్లు వస్తాయి, హోల్డర్స్ డోర్ నెంబర్ వచ్చినా కూడా మీరందరూ దయచేసి వెను వెంటనే మీరు సంబంధిత ఎంపీ ఆఫీస్ కావచ్చు, లేకపోతే మున్సిపల్ ఆఫీసులో కూడా మీరు అప్లై చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. మనకు congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం తీసి ఆ లంకె బిందెలను చూస్తే మొత్తం రాళ్ళున్నాయి తప్ప అందులో మనులు లేవు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలోకి ఉండి కేవలం దోచుకోవడం తప్ప ప్రజలకు న్యాయం చేసింది ఏం లేదు. మనకున్నటువంటి మిగులు బడ్జెట్ రాష్ట్రం ఏర్పడి వాళ్ళని సంక్షేమ పథకాలు నడపండి అని చెప్పేసి మన కేసీఆర్ గారికి ఒక అవకాశం ఇస్తే దివాళా రాష్ట్రాన్ని మనకి ఇచ్చిండు. అందుకే నేను ప్రజలు కోరుతా ఉన్నా, దయచేసి విద్యుత్తును కూడా ఆదా చేయండి. ఏదో మనకు ఉచిత విద్యుత్ ఉందని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు మనకు అవసరం లేకుండా ఫ్యాన్లను కానీ లేకపోతే బల్బులను ట్యూబ్లను వెలిగించుకోకుండా దయచేసి ఎంతవరకు అవసరమో అంతవరకే వాడండి.
మనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఆర్థిక కన్స్ట్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో, తీవ్ర ఇబ్బందులు ఉన్నా కూడా మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే వారితో పాటుగా ఉప ముఖ్యమంత్రులు ఫైనాన్స్ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు చాలా డిసిప్లిన్ గా మనం ఇచ్చినటువంటి మనం అనుకున్నటువంటి ఆరు సంక్షేమ పథకాలు చాలా క్రమబద్ధంగా నిజమైన లబ్ధిదారుడికి చివరి వరుసలో కూర్చున్నటువంటి పౌరుని కూడా అందించే విధంగా వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసి తీవ్ర కృషి చేస్తా ఉన్నారు. అదేవిధంగా మనము ప్రజాపాలనలో ఏవైతే అప్లికేషన్స్ ఇచ్చామో అప్లికేషన్స్ అన్నిటినీ మన గౌరవ కలెక్టర్ గారు అలాగే అడిషనల్ కలెక్టర్తో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ మన కరెంటు సిబ్బంది ఎస్సీలు కావచ్చు, డిఈలు అలాగే ఏఈలు వాళ్ళందరూ నిరంతరం కృషి చేసి ఒక నెల రోజులు వాళ్ళు చేసినటువంటి శ్రమ వల్లే ఈ రోజు మనకు జీరో బిల్లింగ్ ప్రక్రియ ఏర్పడతా ఉంది. వాళ్ళందరికీ నేను మీ అందరి తరఫున కరెంటు డిపార్ట్మెంట్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేటటువంటి బృహత్తర కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుంది. మన ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు వాళ్ళకు తెలుసు, వాళ్ళు ఇచ్చినటువంటి లంకె బిందెల్లో మొత్తం ఏం లేదు, రాళ్ళు బూడిద ఉందని తెలిసి వెనకాల కూర్చొని వాళ్ళు వికటాట్టహాసం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వం అపహాస్యం చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారు, మీరు మీ సంక్షేమ పథకాలు ఎలా అమలు చేస్తారో మేము చూస్తామని. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అక్కడ ఇచ్చింది వాళ్ళు జీరో బడ్జెట్ అని. అయినా కూడా చాలా కష్టపడి మన మంత్రివర్గంతో పాటు మన ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా చాలా జాగ్రత్తగా అన్ని చర్యలు తీసుకుంటూ మనకున్నటువంటి ఇక్కడ ఉన్న వనరులనే మనము మంచిగా ఉపయోగం చేసుకుంటూ అనేక సంక్షేమ పథకాలను గాడిలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ మనకున్నటువంటి మన mahabubabad నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పథకాలు నడిపించాలని ఏకైక లక్ష్యంతో ఇక్కడ ఉన్నటువంటి మన అభి అధికార సిబ్బంది కావచ్చు, మేము కావచ్చు, మంత్రులు కావచ్చు, మొత్తం ప్రభుత్వ యాంత్రాంగమే కలిసి ప్రజల వద్దకు పోయి ప్రజల పాల ప్రజలకు పాలన ఇచ్చే విధంగా మేము కష్టపడతా ఉన్నాము. అందుకే నేను ఇక్కడ ఉన్నటువంటి పౌరులను కోరుతా ఉన్నా, నాయకులను కోరుతా ఉన్నా, మీరు మాకు సహకరించండి. రాబోయే రోజుల్లో ఇంకా మనకు ఇందిరమ్మ ఇల్లులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇందిరమ్మ ఇల్లు మన mahabubabad నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు వచ్చే కార్యక్రమం తొందరలోనే చేపడతాం. అందుకే ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలంటే ముందుగా గ్రామ కమిటీలలో ఇందిరమ్మ కమిటీలను ఏర్పరచాలి. ఇందిరమ్మ కమిటీలో ఐదు నుంచి పది మంది కులాల వారీగా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇందిరమ్మ కమిటీలలో మీరు వాళ్ళని భాగస్వాములను చేసి నిజమైన లబ్ధిదారుని ఎంపిక చేసే ప్రక్రియ మీ చేతుల్లోనే ఉంటది. ఏదో ఇక్కడ నేనుండి ఎమ్మెల్యే గారికి అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాసి ఇవ్వడము, ఏది ఉండదు, దొడ్డదారిలో ఎటువంటి ప్రక్రియ ఉండదు. ఇప్పుడు మనకు అవుట్ సోర్సింగ్ మనకు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై జాబులు కూడా వచ్చినాయి. అది కూడా కలెక్టర్ గారితో మాట్లాడినా ఏదున్నా కూడా మెరిట్ లిస్టులో పారదర్శకంగా ఉండేటట్టుగా మన ఉద్యోగ అవకాశాలను కూడా వారు నింపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారికి కూడా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఒకటే చెప్తా ఉన్న కార్యకర్తలందరూ సమన్వయం పాటించండి. రాబోయే రోజుల్లో మనకు మంచి రోజులు వస్తాయి. మన ప్రభుత్వం ఏర్పడ్డది, ప్రజలకు అనుగుణంగా నడిచే ప్రభుత్వం మనది. అందుకే మనం భాగస్వాములు అవుదాం. ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా, స్థానికంగా ఉండేటటువంటి అధికారులు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు మనం మనం కోఆపరేట్ చేసుకుంటూ అనేక సంక్షేమ పథకాల్లో వాళ్ళను కూడా భాగస్వాములను చేసి మన కార్యకర్తలే కాదు నిజమైన లబ్ధిదారుడు కూడా లబ్ధి చేకూర్చే విధంగా మనం చర్యలు చేసుకుందాం. ఈ రోజు మూడు హౌస్ హోల్డ్లను విజిట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు కనుక ఇక్కడ ఉంటే వాళ్ళతో ఒక ఫోటో దిగుదామని నేను తెలియజేస్తున్నా. జీరో బిల్లింగ్ చేసిన ముగ్గురు వాళ్ళకు గృహాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అలాగే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మనకు రెండు నెలల్లోనే నాలుగు బృహత్తరమైన కార్యక్రమాలు, ఆరు గ్యారంటీలలో భాగంగా మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే మనకు మనకు మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మనం చూసాం. దగ్గర దగ్గర ఏడు కోట్ల మహిళలు మనకు ఈ మొన్నటి వారు రెండు నెలలు పూర్తి కాకముందు ఏడు కోట్ల మహిళలు వాళ్ళు ఉచిత బస్సు ప్రయాణాన్ని వాళ్ళు ఆస్వాదించారు. అదేవిధంగా మనకు ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలతోటి వాళ్ళు మెరుగైన వైద్యం కొరకు కార్పొరేట్ హాస్పిటల్స్ లో వాళ్ళు చికిత్స చేసుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇంతకు ముందు మనకు ఐదు ఐదు లక్షల రూపాయలు ఉండే, కానీ అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ కార్పొరేట్ హాస్పిటళ్లకు బకాయిలు ఉండడం వల్ల మన ఉద్యోగులకు సరైన మనకు సరైన వైద్యం చేయించలేక తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. అడ్మిట్ చేయకుండా ఇన్పేషెంట్ సభ్యులను, ఇన్పేషెంట్ రోగులను వాళ్ళు లోపల అడ్మిట్ చేసుకోకుండా అవుట్ పేషెంట్ గా ట్రీట్ చేసి వాళ్లకు తీవ్ర ఇబ్బందులకు గురి చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అలా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఏదైతే ఆరోగ్యశ్రీ పథకం కింద మీరు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ మీకున్నటువంటి ఏదైతే రోగ సంబంధిత ఇబ్బందులు ఉన్నాయో మీరు ధైర్యంగా కార్పొరేట్ హాస్పిటల్లో ఇన్ పేషెంట్స్ గా లోపల అడ్మిట్ అయ్యి మీరు చికిత్స చేసుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటది. అదేవిధంగా ఇవాళ ఒక బృహత్తరమైన కార్యక్రమం గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంట్ ఇద్దామని చెప్పేసి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా మనం ఐదు వందల రూపాయలకే ఐదు వందల రూపాయలకే నేను నేను చెప్తా ఐదు వందల రూపాయలకే మనకు గ్యాస్ సిలిండర్ ఇచ్చే బృహత్తరమైన పథకాన్ని కూడా తొందరగా స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా ఐదారు రోజుల లోపల ఇందిరమ్మ ఇల్లుల కార్యక్రమాన్ని కూడా మనకు mahabubabad నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చే ప్రక్రియను కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. అలాగే చాలా మంది రైతులు, మన సోదరులు, కార్యకర్తలు అనేక గ్రామాల నుండి శ్రమ తీసుకొని శ్రద్ధతోటి ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నిరంతరం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల్లో మీరు ముందుండి ప్రజలకు తెలియజేసే విధంగా మీరు తీసుకున్నటువంటి చొరవ, అలాగే మీరు తీసుకున్నటువంటి బాధ్యత నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశాన్ని, ఈ మన జీరో బిల్లింగ్ కార్యక్రమాన్ని నాతోటి లాంఛనంగా ప్రారంభించేసేసి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ముగిస్తున్నాను. Thank you.
తొందర తొందర. అదేవిధంగా ప్రైవేట్ ఎలక్ట్రికల్ అసోసియేషన్స్ వారు కూడా సార్ని సన్మానం చేయడానికి వచ్చారు. వారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానం.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలో ఈ జీరో గృహజ్యోతి పథకం కింద ఈ జీరో యొక్క జీరో బిల్లు వచ్చినందుకు నాకెంతో సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, MLA మురళీనాయక్ గారికి నా యొక్క కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మాకు బిల్లు ఏడు వందల ముప్ ఐదు వందల ముప్పై వచ్చింది. ప్రతి నెల ఇంతే వస్తాను, అంటే వంద చిల్లర వస్తాం కాబట్టి అంత బిల్లు వస్తుంది. అయితే ఇప్పుడు జీరో అకౌంట్ జీ పైసలు లేవని ఎక్కువ తక్కువ కాల్చకుండా మోతాదు కాల్చుకుంటే అందరికీ మంచిది. విద్యుత్ సంస్థ ఉద్యోగులందరికీ మా యొక్క ధన్య కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.